Hi, welcome to SHRI R studios. మనం ఇక్కడ చక్రిపురం దగ్గర సో మనకు రత్న రెస్టారెంట్ అయితే ఉంది. దాని బ్యాక్ సైడ్ మనకు మంచి ఫ్యాబ్రిక్ అనేది దొరుకుతుందండి. వాళ్ళే స్వయంగా చేతులతో ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి సో వాళ్ళే స్టిచ్ చేసి మనకి అందిస్తున్నారు. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను మేడం.
యా, సో మీ ఫ్యాబ్రిక్ గురించి, మీ షాప్ గురించి చాలా విన్నాము, చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుందని.
దొరుకుతుంది మేడం.
సో ఇంకొకటి ఏంటంటే ఫైవ్ ఈ క్లాత్ కూడా మీరే తీసుకొచ్చి స్వయంగా మీరే స్టిచ్ చేస్తున్నారని విన్నారు.
అవును అవును.
సో మీకు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్? ఈ
యాభై యాభై సంవత్సరాల అనుభవం ఉంది మేడం. ఆ అనుభవంతోనే బట్టలు కూడా మనం పెడితే కస్టమర్కి అందుబాటులో చౌకగా దొరుకుతాయనే ఉద్దేశంతో మేము టెక్స్టైల్ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే
ఇక్కడే మేమే కుడతాము.
ఓకే అంటే మీకు ఈ క్లాత్ ఇది కాకుండా మీకు అంటే stitching చేసే సెక్షన్ కూడా ఉంది.
సో stitching సెక్షన్ కూడా ఉంది ఉంది
ఓకే, సో ఎంతమంది ఉంటారు సార్?
ఎనిమిది మంది వర్కర్స్ పనిచేస్తారు madam.
Okay
With in twenty four అవర్స్లో కూడా డెలివరీ ఇస్తాము.
okay delivery.
కాకుంటే ర్యాపిడో ఛార్జీలు ఎక్స్ట్రా అవుతుంది.
Okay
customer satisfaction కోసం అది దగ్గర దగ్గర నాకు పదివేల మంది కస్టమర్లు ఉన్నారు.
okay
మొత్తం ఈ చుట్టుపక్కల విలేజెస్ కానీ అది కానీ బిల్డర్స్ వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు.
okay
మా కుట్టుడు అనుభవం చూసి బట్టలకు వాల్యూ ఆ విధంగా ఇక్కడ పేరు ఉంది కాబట్టి కస్టమర్కి అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది, చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుంది, బట్టల గ్యారంటీ ఉంటుంది.
అవును. ఓకే ఓకే ఓకే
బట్టలు మీకు నచ్చ నచ్చకుంటే మళ్ళీ వేరే బట్టలు తీసి కుట్టించే సౌలభ్యం కూడా ఉంటుంది కాబట్టి కస్టమర్లు మా దగ్గర ఇంత విరివిగా వస్తూ ఉంటారు.
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఎమర్జెన్సీ టైంలో ఏదైనా పెళ్ళిళ్ళు కానీ లేకపోతే అది కానీ తొందర తొందర అడవిల్లో కుట్టేసుకొని వెళ్ళిపోతారు. అంటే ఒకవేళ మీరు కుడితే అంటే మాకు అర్జెంట్ ఉంది అని అడుగుతారు కదా, సో మీరు అంటే ఒక రోజులో కుట్టిస్తారా?
అవును, కుట్టిస్తాం కుట్టిస్తాం మేడం, తప్పకుండా కుట్టిస్తాం మేడం.
ఒక రోజులో కుట్టించేస్తారా క్లాత్? ఓకే,
ఏ అవసర టైంలో కూడా ఇరవై నాలుగు గంటల్లో మేము కుట్టి కస్టమర్కి అందిస్తాం.
మీరు క్లాత్ చూపిస్తున్నారు కదా, సో ఇది ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. సో అంటే ఇది కుట్టిస్తే ఎన్ని ఇయర్స్ వాడొచ్చు అంటారు?
రెండు మూడు సంవత్సరాలు గ్యారంటీగా వాడచ్చు మేడం. గ్యారంటీ అయితే మేము ఇస్తాము.
ఓకే ఓకే
ఇది Raymond ఫ్యాబ్రిక్, ఇది ఇది అబ్సల్యూట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఇది సూట్లకి సఫారీలకి ఎక్స్క్లూజివ్ వేర్.
ఓకే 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 అంటే డిఫరెంట్ డిఫరెంట్
ఇది చాలా బాగుంటుంది. కంపెనీస్
కంపెనీస్లో మీరు తీసుకొస్తారు.
Raymond ఉంటుంది, సిఆర్ఎం ఉంటుంది, అబ్సల్యూట్ ఉంటుంది. లైక్రా ఫ్యాబ్రిక్ వెరీ స్పెషల్ మా దగ్గర.
ఓకే,
ఇది లైక్రా ఫ్యాబ్రిక్ అండి.
ఓకే. ఓ స్ట్రెచబుల్ అవుతూ ఉంటుంది.
ఈ విధంగా ఉంటుంది అనుకూలంగా, Stretchable stretchable cloth.
Okay, super.
ఇది చాలా సేల్స్ మా దగ్గర.
Okay ఓకే
స్పెషల్లీ లైక్రా కోసమే వస్తారు బాయ్స్ అంతా.
ఓకే
షర్టింగ్ చూడండి,
okay. Shirt pieces కూడా ఉన్నాయంట సార్ వాళ్ళ దగ్గర.
ఇది అరవింద్ అండి, Arvind Arvind company.
Sorry sir, Arvind company. Okay
ఇది కూడా అరవింద్ కంపెనీ అండి.
okay. So different different colours different డిజైన్స్తో కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి క్లాత్స్.
ఇది P C cotton madam, specially officers కోసం, బ్యాంకు బ్యాంక్ వర్కర్స్ కోసం.
Okay, ఓకే. బ్యాంక్ ఎంప్లాయ్ కోసం అంట ఇది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
ఇది linen linen cotton,
Linen cotton. Okay, సమ్మర్లో మనం లెనిన్ కాటన్ యూజ్ చేయొచ్చు అంట.
సమ్మర్కి చాలా బాగుంటుంది.
సో ఇది కూడా చాలా అవైలబుల్గా ఉంది మన దగ్గర.
ఇది party wear,
Party wear cloth అంట. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. సో ఇదేం company sir?
China material.
China material. Okay. So అట్లానే మనం ఒక్కసారి స్టిచ్ చేసే విధానం కూడా చూద్దాము.
చూద్దామండి.
సో ఎంతమంది ఉండొచ్చు సార్ మీరు stitches?
ఎనిమిది మంది వర్కర్స్ ఉన్నారు మేడం.
చూసాం కదా, అక్కడ ఫ్యాబ్రిక్ అయితే చూసేసాం. బట్ ఇక్కడ ఆ ఫ్యాబ్రిక్ని తీసుకొచ్చి స్టిచ్ చేసి ఇక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే మనకి కనిపిస్తున్నాయి. రండి చూద్దాం. హాయ్ సార్, సో మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు స్టిచ్ చేస్తున్నారు సార్?
ఇక్కడ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
ఎన్ని sir?
Ten years.
Ten years నుంచి చేస్తున్నారు. అంటే ఒక షర్ట్ మీకు ఎంత టైం పడుతుంది అని నుంచి?
వన్ అవర్ పడుతుందండి.
వన్ అవర్ పడుతుంది.
వన్ అవర్ పడుతుంది.
ఓకే. అంటే షర్ట్ ఒకటే కుడతారా అండ్ ప్యాంట్ కూడా మీరు?
నేను షర్ట్ కుడతానండి, Only shirt.
Only shirt. Okay, super sir, thank you. So మీరేం కుడతారు సార్?
మేము కూడా సెట్టే.
మీరు కూడా షర్టే కుడతారు. సో మీరు కూడా పర్ డేలో టెన్ షర్ట్స్ స్టిచ్ చేసేస్తారు.
అవును. అవును.
Super sir. Actually sir మీరు కట్ చేస్తున్నారు కదా, ఏదన్నా చిన్న పొరపాటు వచ్చినప్పుడు అటు ఇటు కటింగ్ దగ్గర కానీ కట్ చేసే దగ్గర కానీ ఫ్యాబ్రిక్ వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్?
కస్టమర్కి ఏ విధమైన డౌట్స్ అక్కర్లేదండి.
ఓకే,
మా దగ్గర క్లాత్ కొంటారు కాబట్టి ఫుల్ రెస్పాన్స్ మాదే.
మీదే.
దీంట్లో ఏ విధమైన చిన్న పొరపాటు జరిగినా మేము వేరే క్లాత్ ఇచ్చి కుట్టి కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేసే బాధ్యత మాది.
ఓకే, చేస్ ఓకే, సూపర్.
మాకు గిరాకీ ఆ దానివల్లనే మాకు గిరాకీ ఇంత చిన్న ఏరియాలో కూడా మేము బాగున్నామంటే customer satisfaction is our motto.
గిరాకీ okay, customer satisfaction. Super sir.
మాది మల్లాపూర్లో ఒక వర్క్షాప్ ఉంది.
ఓకే
ఇక్కడ షర్ట్ల వరకు తయారు చేపిస్తాము.
ఓకే.
అక్కడక్కడ చిన్న చిన్న యూనిట్లు పెట్టుకొని ఉంటాము. ఏదైనా యూనిఫారాలు వచ్చినా కూడా అతి తక్కువ కుట్టిస్తాం.
ఈ కటింగ్లో మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది?
యాభై సంవత్సరాల అనుభవం ఉంది మేడం.
యాభై సంవత్సరాల నుంచి మీరు ఇదే ఫీల్డ్లో ఉన్నారు.
గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేసినాము, పోలీస్ అప్ప అకాడమీలో పనిచేసినాను, చాలా అనుభవం ఉంది.
ఓకే.
పోలీస్ యూనిఫామ్లో స్పెషలిస్టు.
ఓ సూపర్.
ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయినారు, వాళ్ళ చదువులు అయిపోయినాయి, మ్యారేజ్లు అయిపోయినాయి.
Okay okay
ఏదో హాయిగా ఇది కూర్చొని చేసుకుంటూ ఉన్నాను. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం, నా వృత్తి ధర్మం కోసం.
ఓకే okay sir, if don't mind మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. యాభై సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉంది కదా, మీ ఏజ్ ఎంతో చెప్తారా?
డెబ్బై ఒకటి మేడం.
డెబ్బై ఒకటి. చూసారా, అసలు డెబ్బై ఒక సంవత్సరాల నుంచి సార్ ఎంత ఫిట్గా ఉన్నారో, అయినా కూడా టైలరింగ్ని ఇంతవరకు వదిలిపెట్టలేదు. సో అంటే ఇది మీ ఫ్యాషనా సార్ చిన్నప్పటి నుంచి?
ఫ్యాషన్ అని కాదు మేడం, నేను పని నేర్చుకున్నప్పటి నుంచి నేను దీంట్లోనే ఉన్నాను. దీంట్లో నాకు సౌకర్యం ఉంది, అన్ని విధాల సాటిస్ఫాక్షన్.
ఓకే ఓకే
అందుకని దీన్ని వదలకుండా కస్టమర్ని ఇంకా నేను సాటిస్ఫాక్షన్ చేయాలని క్లాత్ కూడా పెట్టినాము.
ఓకే. క్లాత్ కూడా పెట్టారు. ఓకే
ఇంకా కస్టమర్ల కోరిక మీద పిల్లలు కూడా మీ దగ్గర ఉంటే బాగుంటుంది కానీ కస్టమర్లు కొంతమంది అడిగిన దానివల్ల పృథ్వీగారి సిల్క్స్ అని పెట్టాము.
ఓకే ఓకే.
కస్టమర్స్కి అందుబాటులో మంచి క్లాతు బాంబే నుంచి, ఢిల్లీ నుంచి, అహ్మదాబాద్ నుంచి, సూరత్ నుంచి ఏరి కోరి తెప్పించి కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం.
అందుబాటులో. ఓకే. ఇక్కడ నుంచి క్లాత్ తెప్పిస్తారు. ఓకే,
మామూలు షాపులకి మా షాప్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంది. Super sir.
అది ఒకసారి మీరు మా దగ్గర విచ్చేసి చూసిన తర్వాతనే మీకు కూడా అర్థమవుతుంది.
ఓకే, తప్పకుండా సార్. మాకు మీరు ఇలాగే ఇంకా ఇంకా టెన్ ఇయర్స్ ఇంకా మీరు ఇలాగే నడిపిస్తూ ఉండి మీరు మంచిగా ఇంకా ఇలా కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేయాలని మా కోరిక.
Customer is God madam.
Yeah, exactly sir. చూసాం కదండి, ఫ్యాబ్రిక్తో పాటు వాళ్ళు stitching చేసి ఇంత మంచి అంటే అవైలబుల్ రేట్లో మనకైతే అందిస్తున్నారు ఈ Raymond textile and tailors. So ఇంకా ఎందుకు ఆలస్యం చెప్పండి, ఎంత తొందరగా వచ్చేసేసి అందరూ రీజనబుల్ రేట్లో తీసుకొని మంచి పార్టీస్కి, మంచిగా అంటే ఈవెంట్స్కి ఇలాంటివన్నీ మంచిగా దొరుకుతున్నాయి కదా. సో ఆలస్యం చేయకుండా వచ్చి మీ అందుబాటులో రేట్లతోని మీరు తీసుకోండి. సో ఇది ఎక్కడో కాదండి, మన చక్రిపురం చౌరస్తా దగ్గర రత్న రెస్టారెంట్ ఉంది, దాని బ్యాక్ సైడే అండి. Okay, bye.
ఇప్పుడే చూశారు కదా మీరు Charan's Raymond tailors and textile videos అన్నీ. ఈ వీడియోస్ అంతా మీరు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ పేరు SHRI R STUDIOS. అలాగే మీకు క్లాత్లో మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు కామెంట్ రూపాల్లో తెలియజేయండి. దానికి తగ్గ మేము రెస్పాన్స్ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు రెస్పాన్స్ చేస్తాం. ఏం డౌట్స్ ఉన్నా మీరు అడగండి, టైలరింగ్ విషయంలో అడగండి, క్లాత్ పరంగా అడగండి, ఫ్యాబ్రిక్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి. అలాగే మన షాప్ పేరు చూడండి, Charan's Raymond tailors and textiles, specialist in suits and safaris. మీకు ఏదైనా సరే, మీరు లేటెస్ట్ వర్షన్ ఏదైనా సరే తీసుకురండి, కుట్టిస్తాం. కస్టమర్ సాటిస్ఫాక్షనే మా ముఖ్యం. అలాగే ఈ వీడియోస్ అన్నీ తీసిన SHRI R STUDIOS వాళ్ళకు కూడా చాలా thank you so much. అలాగే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.